హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలు హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలుగా హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అని కామెంట్ వచ్చేలా చూసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. తన కుటుంబంతో తిరుమలేశుని దర్శించుకున్న రిషి తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. మంచి హైట్, కళ్ళజోడు పెట్టుకొని అచ్చం నాన్నలా స్టైలిష్ గా వీడియోలో కనిపించాడు. తన లుక్స్ తో ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటూనే నెక్స్ట్ హీరో ట్యాగ్ తో నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ కిడ్. హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలు హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలుగా హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అని కామెంట్ వచ్చేలా చూసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. తన కుటుంబంతో తిరుమలేశుని దర్శించుకున్న రిషి తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. మంచి హైట్, కళ్ళజోడు పెట్టుకొని అచ్చం నాన్నలా స్టైలిష్ గా వీడియోలో కనిపించాడు. తన లుక్స్ తో ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటూనే నెక్స్ట్ హీరో ట్యాగ్ తో నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ కిడ్. హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలు హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలుగా హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అని కామెంట్ వచ్చేలా చూసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. తన కుటుంబంతో తిరుమలేశుని దర్శించుకున్న రిషి తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. మంచి హైట్, కళ్ళజోడు పెట్టుకొని అచ్చం నాన్నలా స్టైలిష్ గా వీడియోలో కనిపించాడు. తన లుక్స్ తో ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటూనే నెక్స్ట్ హీరో ట్యాగ్ తో నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ కిడ్. హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలు హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఇప్పుడు మీకోసం. హీరోల పిల్లలే కాదు, డైరెక్టర్ల పిల్లలు, ప్రొడ్యూసర్ల పిల్లలు కూడా పెద్దయ్యాక హీరోలుగా హీరోయిన్లుగా టర్న్ అవుతున్న ఈ జమానాలో టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ కొడుకు రిషి ఇప్పుడు తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. హీరో మెటీరియల్ అని కామెంట్ వచ్చేలా చూసుకుంటున్నాడు. ఇక ఎప్పుడూ బయట కనిపించని trivikram srinivas కొడుకు రిషి తిరుమలలో కనిపించాడు. తన కుటుంబంతో తిరుమలేశుని దర్శించుకున్న రిషి తన లుక్స్ తో అందరినీ ఆకట్టుకుంటున్నాడు. మంచి హైట్, కళ్ళజోడు పెట్టుకొని అచ్చం నాన్నలా స్టైలిష్ గా వీడియోలో కనిపించాడు. తన లుక్స్ తో ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటూనే నెక్స్ట్ హీరో ట్యాగ్ తో నెట్టింట వైరల్ అవుతున్నాడు ఈ స్టార్ కిడ్.